కిడ్నీ సమస్యతో వెళ్తే ప్రాణం తీసిండ్రు. హాస్పిటల్ ముందు బంధువుల ఆందోళన, డాక్టర్ నిర్లక్ష్యమే కారణమనే ఆరోపణ. డాక్టర్ల నిర్లక్ష్యంతో ఓ మహిళ చనిపోయిందని ఆరోపిస్తూ వరంగల్లోని ఓ ప్రైవేట్ హాస్పిటల్ ముందు బంధువులు ఆందోళనకు దిగారు. గిర్మాజీపేటకు చెందిన ఐలోని వాణి మే 11న కిడ్నీ సమస్యతో వరంగల్లోని సంరక్ష హాస్పిటల్లో అడ్మిట్ అయింది. క్రమక్రమంగా ఆరోగ్యం విషమించడంతో మరో ఆసుపత్రికి తీసుకువెళ్లాలని ఆసుపత్రి యాజమాన్యం రోగి బంధువులపై ఒత్తిడి తెచ్చింది. అప్పటికే 9 లక్షలు కూడా వసూలు చేసింది. దీంతో విసుగు చెందిన రోగి బంధువులు మే 24న ఆసుపత్రి ముందు ఆందోళనకు దిగారు. పోలీసుల రంగప్రవేశం చేయడంతో హైదరాబాద్లోని ప్రైవేట్ ఆసుపత్రిలో రోగికి అయ్యే ఖర్చు భరిస్తామని సంరక్షణ ఆసుపత్రి యాజమాన్యం లిఖితపూర్వకంగా హామీ ఇచ్చింది. అనంతరం రోగిని సికింద్రాబాద్లోని ప్రైవేట్ హాస్పిటల్కి తరలించారు. అయితే సంరక్షణ ఆసుపత్రి యాజమాన్యం రోగికి అయ్యే వైద్య ఖర్చులు చెల్లించకపోవడంతో పాటు ఆరోగ్య పరిస్థితిని కూడా విషమించడంతో ఆమె గురువారం రాత్రి చనిపోయింది. అనంతరం డెడ్ బాడీతో వరంగల్కు చేరుకొని సంరక్ష ఆసుపత్రి ఎదుట మృతురాలి బంధువులు ధర్నాకు దిగారు. న్యాయం చేసే వరకు ఆందోళన విరమించేది లేదని తెలిపారు.